మాది యాదాద్రి జిల్లా మోత్కూరు మండలం సదాశివపురం గ్రామం. సదాశివపురం నుంచి వెళ్ళి అడ్డగూడూరు పోయే కెనాల్ ఇది. అయితే కెనాల్ని ఈ పక్క దారి అటు సైడ్ ఇటు సైడ్ దారి ఉండాలి. ఈ మా ముందు రైతు ఈ ముప్పై ఎనిమిది సర్వే నెంబర్ల రైతు ఆకుల వెంకన్న, ఆకుల ముత్తిలింగం అనే రైతులు ఇద్దరు దాన్ని కబ్జా చేసి పొలంలో దారి కట్ చేసి ముందు పోయే రైతులకు ఇబ్బంది పెడుతున్నారు అన్నట్టు. దాన్ని తీసుకుపోయి మేము ఇప్పుడు ఎంఆర్ఓ ఆఫీస్ ఇచ్చినాం. ఎంఆర్ఓ ఏం చెప్పిండు, కలెక్టర్కి ఏమన్నాడు, కలెక్టర్కి ఇచ్చినాం. కలెక్టర్ ఏం చేసిండు, ఎంఆర్ఓకి ఇచ్చిండు. ఎంఆర్ఓ పోయిండు ఇరిగేషన్లోకి ఇచ్చిండు. ఇరిగేషన్లో పోయి మళ్ళీ ఎంఆర్ఓకి ఇచ్చిర్రు. మళ్ళీ ఎంఆర్ఓ కంచెలు మళ్ళీ పోలీస్ స్టేషన్లో పెట్టమంటే పోలీస్ స్టేషన్ కూడా పెట్టినాం. పెడితే అది ఏది ఒక కొలికి రావడం లేదు. కాలువ కట్ చేసిర్రు, బాట బంద్ అయింది. రెండు సంవత్సరాల నుంచి మొత్తం ఇబ్బంది పడుతున్నాం మేము. సదర్ షాప్ నుంచి అడ్డగూడూరు దాకా ఉంది కెనాల్. పదకొండు పన్ పద్నాలుగు కిలోమీటర్ల కాలువ ఇది. ఇరిగేషన్ కూడా వచ్చిర్రు, ఏ వచ్చిండు. ఇది ఫీడర్ ఛానల్ అడ్డగూడూరు కొండగడప దాని కిందంగా వస్తుంది ఇది, ఏట్లంగా వాగులంగా ఈ నుంచి అడ్డగూడూరు దాకా ఉంటుంది ఇది. పద్నాలుగు కిలోమీటర్ ఉంటుంది. ఎస్టిమేట్ కూడా వేసి పంపిన పంపించినామంటారు, ఇరిగేషన్ వాళ్ళు రావట్లేదు. ఆయన మొత్తం దున్ని కబ్జా. మాకు దారి కావాలి, మాకు దారి కావాలని ఇబ్బంది పడుతున్నాం మేము అంతే. ఇక వస్తామన్న, ఆడే కూర్చున్నాం. ఓ అన్న అందా పోయినాం, అంతా పోయి చూసినాం.